ఒక వన్ రూపీ ఇంట్రెస్ట్ ఏదో ఉంటుంది. ముందు నుంచి లాస్ట్ దాకా కూడా ప్రతి ఒక్కరికి ఒకే పద్ధతిలో ఉంటుంది. లాస్ట్ దాకా ఉన్నటువంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ కొంత కలిపి యాడ్ అయ్యి వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనేది కాకుండా మన ఫైవ్ పర్సెంట్ ఎంతో మన ఆర్గనైజేషన్కి కొంత కాంట్రిబ్యూషన్ చేస్తే మనం కొంత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతాం. అలానే ఒకటే కాకుండా ఇంకా రెండు మూడు లాగా కొన్ని అంటే మన గ్రూప్స్ కూడా పెంచేలాగా ప్రతి మిత్రుడితో కనుక షేర్ చేసుకొని మనం కేవలం ఆర్గనైజేషన్ పటిష్టంగా ఉండాలి. మరి ప్రపోజల్ పెట్టారు, బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలి, సైట్ కొనాలంటే ఇలాంటి అమౌంట్స్ కూడా పెద్ద అమౌంట్స్ రావాలంటే పెద్ద మొత్తంలో గ్రూప్స్ని స్టార్ట్ చేస్తే మనం చేయటం చాలా ఈజీగా ఉంటుంది. అలానే మరి రాబోయే నూతన వ్యాపారం ఏంటంటే చాలా కష్టమైన పరిస్థితులు, ఫ్యామిలీ మెయింటెనెన్స్ పెరుగుతుంది, ఎక్స్పెన్సెస్ పెరుగుతున్నాయి. మనం వ్యాపారం చేసే విధానంలో మార్పు తెచ్చుకోవాలి. ఇప్పుడున్నటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ని ఎప్పటికప్పుడే అప్డేట్ అవ్వాలి. అలానే మేము ఆల్రెడీ మన కొంతమంది ఏజెంట్ మిత్రులు గంపా నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి క్లాసెస్లో అటెండ్ అయ్యి వాళ్ళ పర్ఫార్మెన్స్ని మార్చుకున్నటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. అలానే డ్రెస్ కోడ్ అనేది ఎంతో ఇంపార్టెంట్ అని ఏబీసీ అనే ఒక దీని ఆస్పెక్ట్లో మన జయకృష్ణ చెప్పడం జరిగింది. ప్రతి వ్యక్తి కూడా ఏంటంటే మనం ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు, మనం చాలా స్టైలిష్గా ఉండాలి. వ్యాపారం కూడా నువ్వు లక్ష పాలసీ రెండు లక్షల పాలసీ అంటే కుదరదు. సమ్మేషన్గా చెప్పాల్సింది ప్రీమియం. మీ కెపాసిటీ రెండు లక్షల ప్రీమియం కడితే మీ కుటుంబానికి ఇలా ఉంటుంది, మేము ఒక అపార్ట్మెంట్ కట్టుకుంటే ఈ అపార్ట్మెంట్ మీద రెంట్ ఎలా వస్తుంది, అట్లా ఒక రిటర్న్స్ వచ్చేలాగా ఇప్పుడున్న ప్లా ప్లాన్స్లో కొన్ని అద్భుతమైన పాయింట్స్ తీసుకొని మనకి గ్యారంటీడ్ ఎడిషన్ ఉన్న ఉన్నటువంటి పాలసీలు ఏవైతే ఉంటాయో వాటినే ఎక్కువ శాతం అమ్మితే మనం మార్కెట్లో ఇబ్బంది పడకుండా ఉండటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా మన దగ్గర మంచి అద్భుతమైనటువంటి మన ఎవరికీ లేనటువంటి పాలసీ మన దగ్గర ఉంది, అమృతబాల. అలానే ఇంకా గ్యారంటీ ఎడిషన్ ఉన్నటువంటి జీవనోత్సవం, అలానే బీమా జ్యోతి. ఏ గ్యారంటీ ఎడిషన్ అయితే ఉంటుందో ఆ పాలసీలు అమ్మితే మన ఏజెన్సీ వృత్తిలో మనం ఇబ్బంది పడకుండా ఉంటామనేది నా యొక్క విన్నపం. దయచేసి మామూలు మార్కెట్ ఉన్నటువంటి జీవన్ సరళలాగా రేపు ఎప్పుడో ఎంతో బోనస్ ఇస్తారు, రేపేదో ఇస్తారనే పరిస్థితి మట్టుకి ఆర్గనైజేషన్ రాను రాను చాలా మాడిఫికేషన్స్ వస్తున్నాయి, డిజిటలైజేషన్ అవుతుంది. మన స్టాఫ్ కూడా పది మంది కూడా ఉండకపోవచ్చు ముందు ముందు రోజుల్లో. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో కూడా ఎక్కువ మంది ఎంప్లాయీస్ రిటైర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆనంద ఎవరైతే చేస్తారో వాళ్ళకి, ఈ క్లబ్ మెంబర్స్ ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎక్కువ ఫీల్డ్ ఫోర్స్ సపోర్టు అంటే ఆర్గనైజేషను మామూలుగా ఇచ్చిన కమిషన్ తగ్గించిందనే ఒక ఆస్పెక్ట్ మనలో ఉంది. ఆ కమిషన్ని మాడిఫై చేసేసి ఇంకా ఏజెంట్ ఏ విధంగా అతనికి మంచి మంచి కాంపిటీషన్స్ పెట్టి మన ఏజెన్సీలో వచ్చే కమిషన్ కంటే కాంపిటీషన్ ద్వారానే ఎక్కువ కమిషన్స్ ఆశించాలనే విధంగా ఆర్గనైజేషన్ డిజైన్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మిత్రుడు కూడా ప్రతి ఒక్క కాంపిటీషన్ని తప్పకుండా ఈ కాంపిటీషన్లో మూడు పాలసీలా రెండు పాలసీలా అనేది ఆలోచించకుండా ఏ ప్రతి కాంపిటీషన్ కనుక ప్రతి ఏజెంట్ మిత్రుడు కనుక పాల్గొంటే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క క్లబ్బులు సక్రమమైన పద్ధతిలో లాస్ట్ మినిట్ లాగా టెన్షన్ పడకుండా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. క్లబ్ మెంబర్స్కి మటుకి చాలా చాలా అభివృద్ధిలో ఆర్గనైజేషన్ ముందు రోజుల్లో మంచి అవకాశాలు ఉంటాయని నాకు తెలిసినటువంటి కొంతమంది డిఎం డిఎం లెవెల్లో ఉన్నటువంటి ఎస్డిఎం లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడల్లా కూడా మీరు గతంలాగా ఉంటే శ్రీనివాస్ కుదరదు, ఎవరైతే ఆర్గనైజేషన్లో పనిచేస్తారో వాళ్ళకే గట్టిగా ఆర్గనైజేషన్ సపోర్ట్ ఇచ్చింది.